దక్షిణాదిలో అగ్రసినీ నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మాత విజయ్ కిరగందూర్ నిర్మించిన సినిమా కాంతార చాప్టర్ 1. రిషబ్ శెట్టి దర్శకత్వంలో చాలా ప్రతిష్టాత్మకంగా రూపొందింది ఈ సినిమా. ప్రపంచవ్యాప్తంగా భారీగా రిలీజ్ చేస్తున్నారు రేపు. ఇప్పటికే యుఎస్ నుంచి ప్రీమియర్స్ కూడా పడ్డాయి. అమెరికా నుంచి చాలా పాజిటివ్ టాక్ వస్తుంది ఈ సినిమాకి. ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటించింది. జయరామ్, గుల్షన్ దేవయ్య, రాకేష్ పూజారి కీలక పాత్రలు చేశారు. ఇక అజనీష్ లోక్నాథ్ మ్యూజిక్ అయితే అద్భుతంగా అందించారు. ఇక కాంతారా చిత్రం సంచలన విజయం సాధించడంతో ఈ చిత్రంపై బిజినెస్ పరంగా, కంటెంట్ పరంగా కూడా ఎన్నో అంచనాలు అయితే ఉన్నాయి. ఇక సినిమా స్టోరీ వైజ్ చూస్తే ఫస్ట్ పార్ట్ ఎక్కడ ఆపారో సెకండ్ పార్ట్ని అక్కడే స్టార్ట్ చేశారు. పంజుర్లి జాతర తర్వాత అడవిలో కనిపించకుండా మాయమైపోయిన తండ్రి గురించి తెలుసుకోవడానికి శివ తాపత్రయపడతాడు. దాని వెనుక దశాబ్దాల చిత్రం ఉందని శివ అలియాస్ రిషబ్ శెట్టికి అర్థమవుతుంది. వాళ్ళ ప్రాంతాన్ని రాజులు ఏలే కాలంలో ఆ అడవి మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. అదే ప్రాంతంలో బర్మ ఉంటాడు. ఈ బర్మ ఏకంగా యువరాణిని ప్రేమిస్తాడు. దాంతో అటు రాజులు ఇటు గిరిజన తాండవాసుల మధ్య కొత్త వివాదం మొదలవుతుంది. అక్కడ మొదలైన యుద్ధం ఎక్కడికి దారితీస్తుంది, అదేంటనేది ఆ చరిత్ర అంతా తెరపై చూడాలి. ఈ సినిమా కర్ణాటకలోని మారుమూల ప్రాంతానికి చెందిన కన్నడ తొలి రాజవంశం కదంబ వంశీకులకు సంబంధించింది. సో 4వ శతాబ్దంలో జరిగిన కథ ఇది. విజయేంద్ర అనే రాజు పాలనలో ఎవరికీ అంతు చిక్కని ప్రదేశంలో దైవానికి ఓ రాణికి మధ్య జరిగిన ఎమోషనల్, సో ఒక యువరాణి రుక్మిణి వసంత్కు గ్రామ యువకుడి మధ్య ప్రేమ, వారి ప్రేమపై రాజ్యాధికారం ఎలా స్పందించిందనేది ఈ సినిమా స్టోరీ. కొన్ని సినిమాలు సైలెంట్గా వచ్చి బాక్సాఫీస్ దగ్గర అరివీర భయంకర హిట్లు కొడతాయి. కాంతార కూడా అలాంటి హిట్నే సాధించింది. 3 ఏళ్ల క్రితం చిన్న సినిమాగా రిలీజ్ అయి ఊహించని రేంజ్లో బ్లాక్ బాస్టర్ కొట్టింది. ఇప్పుడు ఈ కాంతార 1 కూడా అద్భుతంగా ఉందనే టాక్ వస్తోంది. దాదాపు 400 కోట్లకు పైగా ఇప్పుడు కలెక్షన్ సాధించింది. ఇప్పుడు పార్ట్ 1 కూడా అదే రేంజ్ కలెక్షన్ సాధిస్తుంది అంటున్నారు. ఇక యాక్షన్ కామెడీ అంశాలు కూడా సినిమాలో బాగా ఆకట్టుకున్నాయంటున్నారు. ఈసారి రిషబ్ శెట్టి పెర్ఫార్మెన్స్ అయితే అదిరిపోయిందంటున్నారు. బంగారు రాజ్యంలో ఒక రథం చేజింగ్ సీక్వెన్స్ అయితే అద్భుతంగా తీశారని, కామెడీ అలాగే థ్రిల్లింగ్ చాలా అద్భుతంగా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు ఈ సీన్లో. ఇక ఒక ఫైట్ సీక్వెన్స్తో రిషబ్ శెట్టి ఎంట్రీ ఉంటుందట. మొత్తానికి ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ మరింత ఎంగేజింగ్గా స్టోరీని అయితే ముందుకు తీసుకువెళ్ళినట్టు తెలుస్తోంది దర్శకుడు.